Hi friends, so ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పడానికి అయితే ఈ వీడియో చేయడం జరిగింది. మన GST మీద latest గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఇప్పటి వరకు ఎవరైతే ఇన్సూరెన్స్ పాలసీలు అయితే తీసుకున్నారో వాళ్ళందరికైతే మంచి గుడ్ న్యూస్ చెప్పొచ్చు. మనము ఏదైనా ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నప్పుడు మనం కట్టే ప్రీమియం కాకుండా దాని మీద ఒక GST అనేది సెంట్రల్ స్టేటు సో 50% 50% తీసుకోవడం వల్ల GST అనేది కట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఆ GST అన్నిటికీ ఇప్పుడైతే చెక్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన latest గవర్నమెంట్ నోటిఫికేషన్ ప్రకారం నో GST అంటే 0% మనకి మనం కట్టే ప్రీమియం మాత్రమే అమౌంట్ ఉంటుంది, GST అయితే ఎటువంటి అయితే ఉండదు. ఆల్ ఇండివిజువల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీస్కి, అదేవిధంగా టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీకి, పోస్టల్ సంబంధించిన పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన postal life insurance, rural postal life insurance, అన్ని ఇన్సూరెన్స్ పాలసీకి అయితే ఎటువంటి GST అనేది ఉండదండి. చాలా కస్టమర్స్ అయితే నేను చూడడం జరిగింది, మేము కట్టే అమౌంట్ మీద మళ్ళీ GST ఏంటంటే ఎక్స్ట్రాగా అని చెప్పి చాలామంది ఇబ్బంది పడే సిచ్యువేషన్ మనం చూడడం జరిగింది. సో అలాంటి అందరికీ ఇప్పుడైతే ఒక విముక్తి అయితే కలగడం జరిగింది. ఎందుకంటే ఎటువంటి GST అనేది ఉండదండి. ఇప్పుడైతే మనం కట్టాల్సిన ఎంత ప్రీమియం ఉందో అంత ప్రీమియం హ్యాపీగా కట్టొచ్చు. ఇదండి మనకి latest GST నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching this video.